హాయ్ ఫ్రెండ్స్, అందరు live రావచ్చు, చాట్ చేయొచ్చు. ఈరోజు మన న్యాయ వ్యవస్థ మరి రాష్ట్రపతి ఏం చేస్తున్నారు క్వశ్చనింగ్. ఎందుకంటే మన దేశంలో, భారతదేశంలో ప్రతి పార్టీలోనూ దొంగలను పెట్టుకున్నారు, దేశాన్ని ముంచిన వాళ్ళని పెట్టుకున్నారు ప్రతి పార్టీలోనూ. అది ఇంతకుముందు ఉన్న పార్టీలు కానివ్వండి, ప్రజెంట్ పార్టీలు కానివ్వండి. మరి ఇలాంటి దొంగలను పెట్టుకుంటే దేశం బాగుపడుతుందా? మరి ఇన్ని వాగ్దానాలు చేసుకుంటే, ఇన్ని వాగ్దానాలు, మేము అది చేస్తాం ఫ్రీగా, ఇది చేస్తాం ఫ్రీగా అంటే <clears throat> భారం ఎవరి మీద పడుతుంది ఫ్రెండ్స్ చెప్పండి? భారమే భారం ఎవరి మీద పడుతుంది? ప్రజల మీదనే కదా పడేది. ప్రజలు ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? ప్రజలు అర్థం చేసుకోవట్లేదా? లేకపోతే ప్రజలు అప్పటిదప్పుడు వాళ్ళ సంతోషం గురించి పైసలు వస్తున్నాయి కదా అని అప్పటిదప్పుడు దులుపుకుంటున్నారా ప్రజలు కూడా? యాక్చువల్లీ రాజకీయ నాయకులు మనము ఎవరైతే ఈ దొంగలు ఉన్నారో, ఈ లుటేరలు ఉన్నారో మన భారతదేశంలో, వీళ్ళని రాజకీయంలో ఎందుకు రానియాలి? న్యాయ వ్యవస్థకు అంటే హక్కు లేదా? వీళ్ళని తీసే హక్కు లేదా? లేకపోతే వీళ్ళని రాజకీయ నాయక రాజకీయంలో రానియకుండా చేసే హక్కు వీళ్ళకి లేదా? ఉండి కూడా ఎందుకు చేయలేకపోతున్నారు? మరి రాష్ట్రపతి ఎందుకు చేయలేకపోతుంది? న్యాయ వ్యవస్థ సుప్రీంకోర్టు ఎందుకు చేయలేకపోతుంది? ఈ దొంగల్ని రాజకీయంలో రానివ్వకుండా ఎందుకు చేయలేకపోతుంది చెప్పండి? ఎందుకంటే ఇది ప్ర ప్రతి ఒక్కరు స్పందించాలి. ఎందుకంటే మనం స్పందించకుండా ఊరుకుంటే రేపు దేశం కానివ్వండి, రాష్ట్రాలు కానివ్వండి, అన్నీ కూడా ఏమవుతాయంటే నాశనం అవుతాయి. భూ కబ్జాలు, ఓ దిక్కు భూ కబ్జాలు, ఓ దిక్కు ఆర్థిక వ్యవస్థ దెబ్బతినడము, నిత్యావసర వస్తువులు పెరగడము, ఇవన్నీ కూడా మరి రాజకీయ నాయకులు చేయబట్టే కదా, దొంగలు ఉండడం వలన కదా ఇవన్నీ పెరిగేది. నిజంగా చెప్పండి, మనం ఎంత లాస్ హ్మ్, అవుతున్నాము. దేశ ఆర్థిక స్థితి ఇది కొన్ని బిలియన్ల అప్పుల్లో కూరుకుపోతా ఉంది భారతదేశం. మరి ఇంత అప్పు ప్రతి ప్రతి భారతీయుడి మీద, ప్రతి ఒక్కడి మీద భారం పడుతుంది కదా! మరి దీన్ని జడ్జిమెంట్ చేసుకునే శక్తి మనకు లేదా? ప్రతి పౌరు పౌరుడికి ఉంది కదా! దీన్ని జడ్జిమెంట్ చేసే శక్తి. ఎందుకు చేయలేకపోతున్నారు? దీని మీద ప్రతి పౌరుడు పోట్లాడాలి. మనకి ఈరోజు ఎవరు కష్టపడ లేకుండా ఎవరు లేరు. ప్రతి ఒక్కరు కష్టపడుతున్నారు. ఆ చిన్న కుటుంబం కానివ్వండి, పెద్ద కుటుంబం కానివ్వండి, ప్రతి ఒక్కరు కష్టపడుతున్నారు. ప్రతి ఒక్కరు హ్మ్, వాడి తిండి గురించి వాడు కష్టపడుతూ తింటున్నాడు. పిల్లల్ని చదివించుకుంటున్నాడు ప్రతి ఒక్కరు కూడా. అయినా కూడా ఈ వ్యవస్థ ఎందుకు ఇలా దెబ్బతింటుంది? చెప్పండి. ఎవరు కష్టపడలేకుండా ఎవరున్నారు చెప్పండి? ఎవడో ఒకటి సోమరిపోతుగాడు ఉంటారేమో తప్ప ప్రతి ఒక్కరు ఉండరు కదా! ఈరోజు కరెంటు బిల్లు, వాటర్ బిల్లు కట్టుకునేంత స్తోమత ప్రతి పౌరుడికి లేదా? ఎవడు ఇవన్నీ ఆఫర్లు పెట్టుకొని నాశనం అయ్యేది ఎవరు? ప్రజలే కదా! ఆర్థిక భారం ఎవరి మీద పడుతుంది? ప్రజల మీద పడుతుంది. మరి ప్రజల మీద పడుతున్నప్పుడు ఈ నాయకులు ఈ హామీలు ఇచ్చి, అవి ఇచ్చి, ఇవి ఇచ్చి ఎందుకు దేశాన్ని భారం చేస్తున్నారు? రాష్ట్రాలను భారం చేసుకుంటున్నారు. ఇప్పుడు ప్రతి వస్తువు మన తక్కువ ధరలో మనకు వచ్చే వస్తువులను ఎక్కువ ధరలకు అమ్ముకొని మనల్ని మోసం చేస్తున్నారు కదా! నీకు ఇచ్చేది రూపాయి అయితే వాడు దండుకునేది ముప్పై రూపాయలు, నలభై రూపాయలు దండుకుంటున్నాడు. సో, ఇందులో నీకు తెలియట్లేదా? నిన్ను మోసం చేస్తున్నారని? ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. వీళ్ళు ఆఫర్‌లు పెట్టి హ్మ్. రూపాయి ఆఫర్ ఇచ్చి ముప్పై రూపాయలు దండుకుంటున్నారని మనకి కొంచెం ఇంగిత జ్ఞానం అన్న మనకు ఉండాలి. ఎందుకంటే మన మనం ఊ ఊ అని సై కొట్టి హ్మ్. వదిలేస్తున్నాం. మన మనలో ఎడ్యుకేటెడ్ పీపుల్ కూడా దానికి ఆ, సై కొడుతున్నారు. ఎందుకంటే ఎడ్యుకేటెడ్ పీపుల్ ఎంత ఎడ్యుకేషన్ మనం భారతదేశంలో ఎంతోమంది చదువుకున్న వాళ్ళు ఈరోజు నేను అనుకుంటాను ప్రతి సంవత్సరం ఒక ఇరవై లక్షల మంది ఎడ్యుకేటెడ్ పీపుల్ బయటకు వస్తున్నారు.
మరి వీళ్ళు ఏం చేస్తున్నారు? న్యాయ వ్యవస్థను కాపాడుకుంటున్నారా? దేశాన్ని ఆర్థిక పదంలో నడిపిస్తున్నారా? ఇలాంటి ఎడ్యుకేటెడ్ పీపుల్ ఇక్కడ చదువుకుంటారు. ఒక స్థాయికి వచ్చేసరికి మేము ఫారెన్కి వెళ్ళిపోతాం, మాకు ఇండియాలో ఏం లేదు, సంపాదన లేదు, ఏం లేదని అక్కడ పోతారు. సంపాదన ఎందుకు లేదండి భారతదేశంలో? సంపాదన చాలా ఉంది. చేసుకున్న వాడికి చేసుకున్నంత ఉంది భారతదేశంలో, లేకని కాదు. కానీ నువ్వు దాన్ని యూటిలైజ్ చేయకుండా నువ్వు అత్యాశకు పోయి విదేశాల్లోకి వెళ్ళి నువ్వు ఆడ సంపాదించుకొని నువ్వు ఆడ కూర్చుంటున్నావు. అక్కడి నుంచి ఫండ్స్ రూపంలో పార్టీలకు పంపిస్తారు. లాస్ అయ్యేది భారతదేశం లాస్ అవుతుంది, ప్రతి పౌరుడు లాస్ అవుతున్నారు. ఇంకోటి, ఈ సంపాదించుకున్న వాళ్ళంతా కూడా ఏం చేస్తారంటే ఫండ్స్ ఎగ్గొడతారు, పన్నులు ఎగ్గొడతారు. మేము ఆ సేవ చేస్తున్నాం, ఈ సేవ చేస్తున్నాం, బొంద ఏం సేవ చేస్తున్నారు వీళ్ళు? ఏ సేవ చేయరు, దేశాన్ని ముంచడమే. ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్గొట్టడము, పన్నులు ఎగ్గొట్టడము, సేవలు చేస్తున్నామని చెప్పి వీళ్ళు సేవలు చేస్తున్నామని కోట్లు ఎగ్గొడతారండి. మరి ఇన్ని కోట్లు ఎగ్గొడుతుంటే భారత మన న్యాయ వ్యవస్థ కూడా కళ్ళు మూసుకొని చూసుకుంటూ ఉంటుంది. ఒక ఒక పేదోడికి సేవ చేస్తే సరిపోద్దా? అరే నువ్వు చేయకు భయ్, నువ్వు చెయ్యకు, నువ్వు అదేదో నీ ట్యాక్స్లు పన్నులు ఇవన్నీ కూడా దేశానికి కట్టు. దేశానికి కడితే దేశం బాగుపడుతుంది. నువ్వు దేశాన్ని తల్లినే ఎగ్గొట్టి ఏదో పిల్లలకు వాడికి అది చేస్తున్నామ్మా ఇది చేస్తున్నామ్మా అని తల్లిని మోసం చేస్తున్నావు నువ్వు. ఎందుకంటే భరతమాతను నువ్వు మోసం చేస్తున్నావు. తల్లిని చే మోసం చేసిన వాడు బాగుపడతారా? అరే చెప్పండి, తల్లిని మోసం చేసిన వాళ్ళు బాగుపడతారా? ఎందుకంటే తల్లికి ఇంకా దంతలు కట్టేసారు. ఎందుకంటే నల్ల రిబ్బన్ కట్టేసి నిల్చోబెట్టారు. మేము ఏమన్నా చేసుకోవచ్చు, ఇక మేము ఏమన్నా బాగుపడవచ్చు అని. ఒక్కోటి మనం జ్ఞాపకం చేసుకుంటే కళ్ళలో నీళ్ళు వస్తాయి. మన దేశాన్ని ఎంత ముంచుతున్నారు, ఎంత చేస్తున్నారు అనేది. దేశ ద్రోహులను మనము పెంచుతున్నాం, దేశ ద్రోహులను కాపాడుతున్నాం మనం.
మరి దీనికి రాష్ట్రపతి మరి న్యాయ వ్యవస్థ సుప్రీంకోర్టులో ఏం చేస్తున్నారు జడ్జిలే అర్థం కాదు. ఒక కేసు పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు ఫైట్ చేస్తూ ఉంటారు ఒకటే కేసు. మేము అది సావదు బతకదు. ఈ లోపు వీడు కేసు ఉన్నాడు, వీడు లగ్జరీ వీడు ఉంటాడు, అనే న్యాయంగా ఉన్నాడు, ఆడు చచ్చిపోతాడు. అవి అంత దిగజారిపోయింది న్యాయ వ్యవస్థ. మన రాష్ట్రపతి కూడా మరి కేవలం దిష్టి బొమ్మలాగా ఆడ నిలబడి ఉంటుంది, ఏం ఏం చేయదు. వీళ్ళు చెప్పినట్టు ఆమె వింటుంది తప్ప ఆమె చెప్ ఆమె అది అథారిటీ ఉండి కూడా ఏం చేయదు. న్యాయవ్యవస్థ మరి ఆమె చేతిలో ఉంటుంది కదా. సుప్రీంకోర్టు, హైకోర్టు ఇవన్నీ మరి రాష్ట్రపతి చేతుల్లో ఉంటాయి కదా. ఎందుకు చేయలేకపోతుంది మరి చెప్పండి? దొంగలను ఎందుకు కాపాడుతున్నారు? దేశాన్ని ఎందుకు దోసుకుంటున్నారు చెప్పండి? ప్రతి ఇంటికి పన్ను వసూలు చేయండి, ఎవరు వద్దన్నారు? పది రూపాయల దగ్గర ఐదు రూపాయలు వసూలు చేయండి, దేశం బాగుపడదా? అక్కడ కూడా కుమ్మక్కవుతారు. అక్కడ కూడా ఎంఆర్ఓలు కుమ్మక్కైపోతారు. అని నువ్వు నాకు లంచమే, నీకు టెన్ పర్సెంట్ నీకు తగ్గించేస్తా. ఆడికి గవర్నమెంట్ జీతాలు సరిపోవు, లక్షలు లక్షలు వస్తున్నా కూడా సరిపోదు, దానికి తృప్తి ఉండదు. పగలటానికి పగలుగా మనం మనం ఇక గలీజ్గా మాటలు అనాలి. ఏమి లేనోడు పదివేలు సంపాదించి వాడు మంచి అన్నం తింటాడు, మంచిగా ఉంటాడు. పదివేలు సంపాదించినోడు అన్నం తిండి అన్నం మంచి పప్పు కూడా అన్నీ తినుకుంటూ హాయిగా లేడా? మరి లక్షలు లక్షలు ఏం చేసుకుంటారా? దేశాన్ని ముంచి, దేశ ఆర్థిక వ్యవస్థను ముంచి ఏం చేసుకుంటారా చెప్పండి? సరిపోదా మీకు ఇచ్చే జీతాలు? సరిపోవారా మీకు ఇచ్చే జీతాలు? సరిపోవా? మినిస్టర్లు అయినా అంతే, దొంగలు. మీకు ఇచ్చే జీతాలు సరిపోవా? మీరు ఎవడు ఖర్చు పెట్టమంటుండు? నా పార్టీ ఫనం బ్యానర్లు ఎత్తుకొని జెండాలు ఎత్తుకొని మిమ్మల్ని ఎవడు ఖర్చు పెట్టమండు? మేము ఖర్చు పెట్టమన్నమా? మీరు మంచిగా చేస్తే మీకు మా అందరూ ఓటేస్తారు. దేశాన్ని ఎందుకు లూటేరా చేసుకుంటున్నారు? లూట్ చేస్తున్నారు మొత్తం దేశాన్ని. చేయకండి. మీరు పార్టీ మీకు చేయాలని లేకపోతే వదిలేయండి. డబ్బులు సంపాదించడానికి పార్టీలోకి రాకండి, సేవ చేయడానికి పార్టీలో రండి.
పది మందికి సేవ చేయండి. పది మంది మిమ్మల్ని గౌరవించుకుంటారు. అరే పలానా వ్యక్తి మాకు మంచి చేశారు. అలాంటి వ్యక్తుల్లో లాల్ బహదూర్ శాస్త్రి తను ఎన్నో త్యాగాలు చేశారు. ఒక ప్రధానమంత్రి అయి ఉండి కూడా తను ఎన్నో త్యాగాలు చేశారు. ఎంతో ముందుకు తీసుకెళ్ళాడు దేశాన్ని. మనకి తిండి లేకపోతే ప్రతి ఒక్కరిని సోమవారం సోమవారం ఉపవాసం ఉండమని చెప్పిన వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి. ఇంత కూడా ఇది లేదా మనకి? అలాంటి ప్రధానమంత్రి డబ్బులుండి దండుకోలేడా మరి? కానీ చేయలేదు అలాంటిది. మరి అలాంటి వ్యక్తులకి మీరు ఎందుకు కారు మినిస్టర్లు? నేను మినిస్టర్లకు కూడా క్వశ్చనింగ్ చేస్తున్నాను, ఎందుకు చేయలేరు మీరు? ప్రతి వాడిని కాపాడుకుంటూ ఉంటారు, ప్రతి దొంగని కాపాడుతూ ఉంటారు మీరు. అందుకే ఈరోజు భారతదేశం పూర్తి హీన అవస్థలకు వెళ్ళిపోయింది. అనుకుంటున్నాం ఓ దేశం, మన దేశం పురోగతి సాధించింది, చాలా సాధించింది. ఏం సాధించింది చెప్పండి? కోట్ల కోట్ల అప్పులు ఉన్నాయి, బిలియన్స్ బిలియన్స్లో అప్పులు ఉన్నాయి. ఇవన్నీ ఎవరు తీరుస్తారు చెప్పండి? ఎవరు తీరుస్తారు? చెప్పండి, ఎవరు తీరుస్తారు? దీని విషయంలో ఎవ్వరు మాట్లాడరండి. ఎందుకంటే మన వాళ్ళంతా ఏంటంటే ఒక సామెత ఉంది, తలూపుర బసవన్న అంటే అది ఊపుతుంది. ఏది చెప్పినా ఊ ఊ ఊ బసవన్న, అవి అట్లుంది మన చరిత్రలో. దయాగుణము జాలిగుణం ఉంది లేదని మన, కానీ ప్రతి వాడి జాలిగుణం దయాగుణం ఉంటే దొంగని మీద కూడా ఉంటే అది మనకే నష్టము. లూటేరగాళ్ళ మీద ఉంటే కూడా నష్టం. దేశాన్ని ముంచేవాని మీద కూడా దయ చూపిస్తే మనం మునిగిపోతాం. ఈరోజు మన భారతదేశాన్ని మొత్తం ముంచేదంతా రాజకీయ నాయకులే. ఈ రాజకీయ నాయకుల్లో దొంగలు చాలామంది ఉన్నారు, ప్రతి పార్టీలో ఉన్నారు. మరి వీళ్ళని తీసే వ్యవస్థ మన న్యాయ వ్యవస్థకున్నా కూడా ఎందుకు తీయలేకపోతుంది? మరి ఐపీఎస్ చదువులు చదువుకొని ఉన్న వాళ్ళు కూడా ఎందుకు ఏం చేస్తున్నారు? గాడిదలు కాస్తున్నారు.
మంచి మంచి చదువులు చదువుకున్నారు. ఏం లాభం మీరు చెప్పండి? ఏం లాభం? దేశానికి ఉపయోగపడుతున్నారా మీరు? చెప్పండి, ఏం ఉపయోగపడుతున్నారయ్యా? ఏం ఉపయోగపడతలేరు మీరు. ఓ మళ్ళీ పెద్ద పిల్లలు పెద్ద పెద్ద చదువులు, ఇంగ్లీష్ చదువులు చదివించి ఫారెన్లోకి పంపించేస్తారు, అయిపోయా. మీ వరకు మీ చూసుకుంటున్నారు. దేశం మునిగిపోయినా పర్లేదు. ఫ్రెండ్స్, దీని మీద ఏమైనా కామెంట్ చెప్పండి. ఎందుకంటే దీన్ని రక్షించే సోషల్ మీడియా ద్వారానే దీన్ని మనం సాల్వ్ చేయాలి. ఏంటంటే ఇండివిజువల్గా మీరు జెండా టెంట్ వేసుకొని టెంట్ కింద కూర్చుంటే ఎవ్వడు మిమ్మల్ని దగ్గర. ఎందుకంటే మనం ఈ సోషల్ మీడియా ద్వారానే దీన్ని సాల్వ్ చేయాలి. ఎందుకంటే యూట్యూబ్ ద్వారానే మనం దీన్ని సాల్వ్ చేస్తేనే ప్రతి వ్యక్తి చైతన్యం అవుతూనే దేశం కాపాడబడుతుంది. లేకపోతే దేశం ఇంకా హీనస్థితిలోకి వెళ్ళిపోతుంది, ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటుంది. ఓ మనం చాలా బాగుపడుతున్నాం బాగుపడుతున్నాం ఏం బాగుపడుతున్నాం చూడండి, మారుమూల పల్లెటూర్లలో చూడండి కూడా పంట పండించే రైతును మనం కాపాడుకోలేము. ఆరు వేలు ఇస్తే ఆడు జెండా ఎత్తుతాడు, వాడు తాగుతుండా తింటుండా ఏం చేస్తుండా అని కూడా ఎంక్వైరీ ఉండదు. మరి దాని అకౌంట్లో తీసుకుపోయి ఆరు వేలు వేస్తారు. వాడు ఏం చేయగలుగుతున్నాడు, వానికి ఆ ఆరు వేలు సరిపోతుందా? పోయి ఎంక్వైరీ చేయరు. వంద ఎకరాలు ఉన్నోడికి కూడా మీరు ఆరు వేలు వేస్తున్నారు, రెండు ఎకరాలు ఉన్నోడికి కూడా ఆరు వేలు వేస్తున్నారు. వంద ఎకరాలు ఉన్న ఆరు వేలు ఎన్ని అయితే ఏరియా మనకి అంత అవసరమా? మీరు ఆరు లక్షలు ఇచ్చేది అవసరమా చెప్పరు? ఇవ్వడం అవసరమా? వంద ఎకరాలు వాడు ఎట్లా సంపాదించిండో చెప్పండి. అంటే వాడు కష్టపడి వాడు సంపాదించుకున్నాడు, అంత సంపాదించుకున్నాడు. వంద ఎకరాలకు ఏం పెట్టుకోలేడా చెప్పండి? ఏం పెట్టుకోలేరా? వాడు అన్నీ పెట్టుకోగలుగుతాడు. వంద ఎకరాలు సంపాదించిండంటే వాడు పైసలు అంత డబ్బు పెట్టి వంద ఎకరాలు కొన్నాడంటే వాడి దగ్గర డబ్బు ఉండదా? వాడికి కూడా మీరు ఆరు వేలు ఎందుకు వేస్తున్నారు? యాభై ఎకరాలు ఉన్నవాడికి కూడా మీరు ఆరు వేలు ఎలా వేస్తున్నారు? పంట నష్టం ఎవరికి జరిగిందో వాళ్ళకి అయింది. ఎవరికి పంట పండట్లేదో కష్టపడి వాడికి విత్తనాలు కరెక్ట్ లేవు, వాడు నష్టపోయి వాడు ఆర్థిక దివాలా తీస్తాడు చూడండి, తెలుసుకుని వేయండి. ప్రతి ఒక్కడికి ఆరు వేలు వేసుకుంటూ ఊరుకుంటే దేశమే నష్టపోతుంది.
వెయ్యాలి. కానీ ప్రతి వ్యక్తిని, రైతును మనం గమనించాలి. పాపం ప్రతి వ్యక్తి రైతు కష్టపడుతున్నారు, మనకు అన్నం పెడుతున్నారు. వాళ్ళను ఎందుకు మీరు దగ్గరికి వెళ్ళి మీరు చూస్తలేరు? నిజంగా వాళ్ళు పండిస్తున్నారా? పండించట్లేదు. పండించకుండా బీటలు వాడే భూములు ఉంటే వాటి మీద ఈ ఆరు వేలు తీసుకుంటున్నాడు, ఆడ పంట పండిస్తలేడు. మీరు అది చూస్తున్నారా మీరు? ఎందుకంటే ఇది నేను ప్రాక్టికల్గా నేను మీకు చూపిస్తాను. ఎందుకంటే మా అత్తగారు ఊళ్ళోనే చూపిస్తాను. ఎందుకంటే నేను స్వయం కళ్ళతో చూస్తున్నాను కాబట్టి. వాడు బీటలు వారేస్తారు, పైసలు మాత్రం వాడు గవర్నమెంట్ ఏదైతే వేస్తుందో డబ్బులు తీసుకుంటున్నాడు, వాడు హ్యాపీగా ఉంటున్నాడు. పంటలు పండించట్లేదు. కౌలు రైతు పండిస్తున్నాడు. ఈ ఓనర్ గాడు వీడు మంచిగా సెంట్రల్ గవర్నమెంట్ వచ్చే డబ్బులు, స్టేట్ గవర్నమెంట్ నుంచి వచ్చే డబ్బులు వీడు మింగుతున్నాడు. కౌలు రైతుకేమో ఏది ఉండదు, రూపాయి ఉండదు. వాడు డబ్బులు కష్టపడి వాడు కౌలు రైతు భూమి తీసుకుంటాడు. ఆ భూమి రెంట్కి తీసుకొని ఆ రెంట్ కట్టాలి. ఆ తర్వాత మళ్ళీ ప విత్తనాలు కొనాలి, పంట పండించాలి. ఒక నష్టపోతే కౌలు రైతుకు నష్టపోతాడు. ఈ ఆరు వేలు కౌలు రైతుకు రావు, ఎందుకంటే ఓనర్ గారికి వస్తాయి. ఎవరు లాభపడుతున్నాడు చెప్పండి? కౌలు రైతు నష్టపోతున్నాడు. లగ్జరీగా ఉన్నాడు రైతు పంట పంట పండించగలుగుతాడా చెప్పండి? వాడు ఉద్యోగాలు చేసుకుంటూ వాడు మంచిగా మంచిగా చదువుకుంటూ వాడు ఉంటాడు. కౌలు రైతు నష్టపోతాడు. కాబట్టి ప్రతిదీ ఎంక్వైరీ చేయాలి. ఎంక్వైరీ చేసి ప్రతి ఎన్ని ఎకరాలు ఉన్నాయి, ఎవరెవరికి ఎన్ని ఎకరాలు ఉన్నాయి ఎంక్వైరీ చేసి చేయాలి. అది గొప్పతనం. ఎంక్వైరీ చేయకుండా ఇష్టానుసారంగా దానం చేసుకుంటే అయిపోదు. కాబట్టి ఈ విషయంలో న్యాయ వ్యవస్థను కూడా దగ్గర పెట్టి ప్రతి ఊరు ఏం చేస్తారండి చెప్పండి? ఎమ్మెల్యేలు ఏం చేస్తారు? ఎమ్మెల్యేలు చేతి కింద ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? వెళ్ళి చెక్ చేయొచ్చు కదా, చెక్ చేయొచ్చు కదా. ఐదేండ్లు ఉన్నాయి. ఐదేళ్ళలో వీళ్ళు ఎవరెవరు ఎన్ని ఎకరాలు ఉన్నాయి వీళ్ళు చెక్ చేయలేరా?
చెప్పండి? ఎంఆర్ఓలు చెక్ చేయలేరా? లంచాలు తినుకుంటే ఇన్న ఆడనే ఆఫీస్లో కూర్చుంటారా మీరు? మీరు ప్రతి ఊరికెళ్ళి ప్రతి ఊర్లో ఏం జరుగుతుంది, ఎంత ఎన్ని ఎకరాలు ఉన్నాయి, ఇవన్నీ మీకు తెలియదా? చెప్పండి, మీకు తెలియదా? తెలియకుండా మేము ఏం చదువులు మరి ఇంత పెద్ద పెద్ద చదువులు చదువుకొని మీరు ఏం చేస్తున్నారు చెప్పండి? ఎంక్వైరీ చేయండి, ప్రతి ఊరికి ఎంక్వైరీ చేయండి. పట్ట పట్టణంలో కూడా మీరు ఎంక్వైరీ చేయండి, ప్రతి ఇంటికి వెళ్ళి ఎంక్వైరీ చేయండి. ఓనర్ ఎవరు, కిరాయి ఎవరు ఎంక్వైరీ చేయండి. ఎందుకు చేయరు? ప్రతి ఓన్ చేట మీరు లంచాలు తిని మీరు అలవాటు పడ్డారు, ఆడనే కూర్చుంటారు, ఎంక్వైరీ చేయరు. ఎవరికి కరెంటు బిల్లు ఉచితంగా ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు, ఇవన్నీ ఎంక్వైరీ చేయరు. అయిపోయి అప్లికేషన్లో రాసినాము అయిపోయింది. ఆరు ఏంటి వాగ్దానాలు అక్కడ ఇరవై ముప్పై అక్కడ వాగ్దానాలు, ఇక్కడ ముప్పై ఇక్కడ వాగ్దానాలు, ఇవే చే అయిపోయా. మళ్ళీ దాంట్లో మళ్ళీ ఏం చేస్తారు, మీకు ఇవన్నీ ఉండాలి, ఇవన్నీ ఉంటేనే మీకు ఈ పథకం వర్తిస్తుంది అని అంటారు. అరే బాబు, నువ్వు పథకం వర్తిస్తుంది అవన్నీ తర్వాత విషయం. వారి ఆర్థిక పరిస్థితి బాగుందా లేదా అనేది ఫస్ట్ మీరు ఇన్ఫ ఇన్ఫర్మేషన్ అనేది తీసుకోండి. ప్రతి ఇంటికి వెళ్ళి ఎంక్వైరీ చేయండి. ఎవడు తింటున్నాడు, ఎవడు తింటలేడు, ఎవడు పేదరికంలో ఉన్నాడు, ఎవడు పేదరికంలో లేడు. బస్తీలు అంటారు, బస్తీలలో ఒక్కొక్కడు నాలుగు ఫ్లోర్లు ఐదు ఫ్లోర్లు కట్టుకొని ఉన్నారు బస్తీలలో. మరి బస్తీలలో నిజంగా పేదవాడు ఉన్నాడా? వాడు డెబ్బై వేల రెంట్లు తీసుకుంటాడు, ఎనభై వేల రెంట్లు తీసుకుంటున్నారు. వాడు నిజంగా పేదవాడా? వానికి మీరు కరెంటు బిల్లు ఉచితం, వాటర్ బిల్లు ఉచితం, కిలో పది రూపాయల ఏది రేషన్, ఉచిత రేషను. మీ ఇవన్నీ ఎంక్వైరీ చేసారా మీరు? ఎంఆర్ఓలో ఎంక్వైరీ చేసారా? హోమ్ మినిస్టర్లు, చీఫ్ మినిస్టర్లు అయితే వాగ్దానాలు చేసి చేసి పెట్టేస్తారు, అయిపోయింది మా వాగ్దానాలు అయిపోయింది, మేము వచ్చి చేసేస్తున్నామని అంటారు. ఏం చేస్తున్నారయ్యా మీరు ఎంక్వైరీలు? మేము ప్రతి చేయండి, హైదరాబాద్లో చేయండి, ప్రతి ఊరూరు తిరగండి, ప్రతి పల్లె బస్తీలలో తిరగండి, ఆ తర్వాత పెద్ద పెద్ద కాలనీలలో తిరగండి, ఎవరెవరికి ఏమేమి ఉన్నాయో మీకు ప్రతిదీ తెలుస్తుంది. ఎంక్వైరీ చేయండి, ల్యాండ్ ఎవరి పేరు మీద ఉంది, ఎవరు తింటున్నారు, ఎవరు చేస్తున్నారు, ఏంటి, మీకు ఇన్ఫర్మేషన్ దొరికిన ఇన్ఫర్మేషన్ ఫుల్ దొరుకుతుంది. మీరే తినమరిగారు, ఇక తినమరిగిన వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి?
చెప్పండి. కాబట్టి నే నేను ఒకటే అంటానండి. మన న్యాయవ్యవస్థ పూర్తిగా దెబ్బతిన్నది. ఇవన్నీ ఎంక్వైరీలు ఉండవు, ఏముండవు. రాష్ట్రపతి కూడా కళ్ళు మూసుకుంది. బస్ దంతాలు కట్టి కళ్ళకి దంతాలు కట్టారు భారతమాతకి, భరతమాతకి. ఎందుకంటే పాపం తల్లి కదా, ఏమనలేదు. దొంగనైనా మంచోన్నైనా ఏమంటారు పాపం? ఎందుకంటే తల్లికి దంతాలు కట్టి పెట్టారు. తల్లికి దంతాలు కట్టి దొంగ పనులు చేస్తున్నారు. మంచోన్ని కూడా అందులోనే ముంచారు, చెడ్డోన్ని కూడా అందులోనే ముంచారు. అలాంటి వ్యవస్థ మన. చెప్పండి, ఇక దేశం ఆర్థిక పరిస్థితి ఏమవుతుంది? ఎక్కడ ఫుల్గా చదివినాను ఫారెన్ ఎందుకు పంపిస్తారు చెప్పండి? మీకు ఇది కూడా క్వశ్చన్ చేస్తున్నాను. ప్రతి డాక్టర్ ఇక్కడ కంప్లీట్ అవుతారు, ఇక్కడ కూడా విదేశాలకు ఎందుకు అవుతారు? ఒక్కొక్క గ్రామానికి ఒక డాక్టర్ని అప్లై చేయండి, ఇద్దరు నర్సులను ఒక డాక్టర్ని పెట్టండి. ఎందుకు పెట్టరు? జీతాలు సరిపోవు. ఎందుకు సరిపోవు జీతాలు చెప్పండి? జీతాలు ఎందుకు సరిపోవు? అలా జీతం ఇస్తే మంచిగా చేస్తారు, ఎందుకు చేయరు? నలభై యాభై వేలు ఇవ్వండి, రావా? వస్తాయి. ఎందుకు రావు? మీ మీ జోబులు నింపుకుంటున్నారు, డాక్టర్లకేమో జీతాలు తక్కువ అంటారు. మీ జోబులు నింపడం ఫస్ట్ మానేయండి. ఇక ప్రతి ఒక్కరికి మీరు ఇవ్వండి, మంచి చేయండి. ప్రతి పల్లెటూరుకు ఒక్కొక్క డాక్టర్ని పెట్టండి. ఎందుకు ఎందుకు కుదరదు చెప్పండి? కుదురుతుంది. వాళ్ళకి జీతాలు ఇవ్వడం కుదురుతుంది, నర్సులకు ఇవ్వడం కుదురుతుంది, అన్నీ కుదురుతాయి. ఎందుకంటే మేము మీ దొంగలు మీ జేబులలో పోతుంటే డబ్బులు, ప్రభుత్వం దగ్గర ఏముంటుంది? ధనం ఉంటుందా? ఉండదు. మీరే మింగుతా ఉన్నారు. మీకు మింగుడికి సరిపోతుంది. ఇక జాబులు చేసేటోడికి మీరు ఇస్తారా మీరు? కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ప్రతి గ్రామాన్ని కాపాడుకునే శక్తి మనకుంది, ప్రతి రైతును కాపాడుకునే శక్తి మనకుంది, ప్రతి పేదవాడిని కాపాడుకునే శక్తి మనకుంది.
ఎందుకంటే మన భారతదేశము అన్నదాత. ఎందుకంటే అన్నం పెట్టే అన్నపూర్ణాదేవి మనది. మనకి ఏమి లోటు లేదు, ప్రతిదీ ఉంది. కానీ దాన్ని మనం నష్టం చేసుకుంటున్నాం, ఉపయోగించుకోవట్లేదు, దొంగల పాలు చేస్తున్నాం, దొంగలకి ఇస్తున్నాం. కాబట్టి మీరు ప్లీజ్ ఈ సోషల్ మీడియా ద్వారా ప్రతి ఒక్కరు కూడా మీరు మీలో చలనం ఉంటే ఈ దొంగలను మనం ప్రారదోల్దాం. ఈ దొంగల్ని మనం ఉంచుకోవద్దు. దేశాన్ని నాశనం చేసే దొంగలను మనం పెట్టుకోకూడదు. మంచి చదువుకున్నారు, మరి మంచి ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉన్నారు కాబట్టి దేశాన్ని కాపాడండి, రాష్ట్రాలను కాపాడండి. ఇంతకు మించి ఇక నేనేమి చెప్పుకోలేకపోతున్నాను. ఎందుకంటే మీరు మంచి ఎడ్యుకేటెడ్ పీపుల్, బీకామ్లు, బీఏలు, ఐఏఎస్లు ఇంత చదువుకున్నారు కదా. చెప్పండి, యూట్యూబ్ కేవలం నవ్వుకో చేయండి, నవ్వుకోవడాలు చేయండి, అన్ని చేయండి, కామెడీ చేయండి, కానీ దేశాన్ని కూడా కాపాడుకోండి. ఎందుకంటే యూట్యూబ్ ఎంత మంచిదో అంత చెడ్డది, ఎంత చెడ్డదో అంత మంచిది కూడా. కాబట్టి మీరు కామెడీ చేసుకోండి, నవ్వుకోండి, చేసుకోండి, అన్నీ చేసుకోండి, కానీ దాంతో ఉపయోగాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఆ సద్వినియోగం చేసుకోండి మనం. ఎందుకంటే మన మనల్ని మనం కాపాడుకోండి. మనం దేశాన్ని కాపాడుకుంటే దేశం మనల్ని కాపాడుతుంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఎందుకంటే చాలా thank you, మీరందరూ సపోర్ట్ చేయండి. నేను మీకు సపోర్ట్ చేస్తాను. నేనేమంత చదువుకోలేదు, కానీ కొంత నాకు తెలిసిన వరకు నేను ఏదో చెప్తున్నాను. కాబట్టి ఎడ్యుకేషన్ పీపుల్ ప్రతి ఒక్కరికి మీ చేతుల్లో భవిష్యత్తు, భారతదేశ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. కాబట్టి మీరు ఎడ్యుకేషన్ పీపుల్ అంతా ఒకటే, ఈ దొంగలను పారదోలండి. ఎందుకంటే వ్యవస్థ మీ చేతుల్లో ఉంది. Okay friends, thank you.